ఈ దీక్షను మేము కొనసాగించడం జరుగుతూ ఉంది. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కేసీఆర్ జై తెలంగాణ నినాదం ఎత్తుకున్న మొదటి రోజు నుంచి కూడా కేసీఆర్ మీద ఎట్లయితే అవాకు చవాకులు పేలుతున్నారో, కేసీఆర్ గారి ఆరోగ్యం పైన కూడా ఏ రకంగా ప్రచారాలు చేస్తున్నారో ఇప్పటికీ కూడా అవే కుట్రలు కొనసాగుతున్నాయి. కానీ తన ప్రాణాన్ని పణంగా పెట్టి చావు చివరి అంచులకు పోయి తెలంగాణ తెచ్చిన కేసీఆర్కి తెలంగాణ ప్రజలందరి ఆయుష్ కూడా వారికి ఇచ్చైనా సరే కేసీఆర్నే బతికించుకుంటారు ప్రజలు. కేసీఆర్ మీద అందరి ఆయుష్తోని ఇంకా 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 దృఢంగా వస్తారు. తప్పకుండా మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. తెలంగాణను భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా చేస్తారు. దాంతోపాటు భారతదేశానికి కూడా సేవలు అందించే స్థితికి తెలంగాణ ప్రజలు కేసీఆర్ను పంపిస్తారు, అందులో సందేహం ఏం లేదు. అందుకే ఎప్పటికీ అప్పటికి ఇప్పటికీ ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని తేవడమే కాకుండా తెచ్చిన తెలంగాణను అద్భుతంగా తీర్చిదిద్దిన కేసీఆర్కి తెలంగాణ సమాజం ఎప్పటికి కూడా రుణపడి ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
Sir, thank you.